కల్లూరు మండల లారీ ఓనర్స్ అసోసియేషన్ స్థాపించి 11 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. 12వ సంవత్సరం నడుస్తాం. ఈ 12వ సంవత్సరంలో మేము అడుగు పెట్టడం 78వ ఈ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవానికి పురస్కరించుకొని మాకు పెద్దలు, మేధావులు అందరూ సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఇస్తూ ముందుకు నడిపారు.
స్వాతంత్ర
ఇప్పటి వరకు దిగ్విజయంగా ఉన్నాం. ఇప్పుడు మేడం గారు మాకు అనుకూలమైనటువంటి ఒక శాఖ కాబట్టి ఈ శాఖలో మాతో మేడం గారికి చాలా అవసరం ఉంటుంది. మేడం గారు కూడా మాకెళ్ళి చాలా చక్కగా చూస్తే మేము కూడా హ్యాపీగా బతికే స్థాయికి వస్తామని చెప్పి మరొకసారి మేడం గారిని మిక్కిలి కోరుకుంటూ ముగిస్తూ, మా సహాయ సహకారాలతో మేము దగ్గర దగ్గర 10 గుంటలు జాగా కొనుక్కోవడం జరిగింది. ఒక ఎకరం కూడా కొనలేకపోయాను. అయితే మా ప్లాన్ ఏంటంటే 9 గుంటలే సరిపోదు, ఇంకా కొనుక్కునే ప్రయత్నంలో ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం అందరికీ ఇన్వైట్ చేసి వాళ్ళకి స్థలాలు గవర్నమెంట్ రేటుకి ఇచ్చి గ్రామ అభివృద్ధి కోసం, పట్టణ అభివృద్ధి కోసం ఎలా చేస్తున్నారు, అలాగే తమరి హయాంలో మాకు ఎక్కడన్నా సైట్ చూపిస్తే గవర్నమెంట్ రేటుకి మేము కొనుక్కుంటాం. అందరూ కలిసి కొనుక్కొని ఆ 9 గుంటల్లో మాకు సరిపోదు మేడం, అట్లాంటి అవకాశం దయచేసి అది చేయండి. మా ప్రయత్నం మేము చేస్తాం.
అక్కర్లే అన్నారు, ఓనర్లు అన్నారు. మీరు కూడా చాలా మంది మీ బంధుత్వం కూడా ఓనర్లు అన్నారు కాబట్టి ఓనర్ సాదాబాద్ కష్టాలు కూడా మీకు కూడా అన్నారు, మాట్లాడుతున్నారు.
ముందుగా ఆగస్టు 15 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ పేరు పేరున. ఈ లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కి ఈ రోజు నేను రావటం జరిగింది. ఇక్కడ వారి సమస్యల్ని చెప్పారు. అలాగే వ్యక్తిగతంగా కూడా మాకు కూడా ట్రాన్స్పోర్ట్ అంటే ఏంటి, ఆ ట్రాన్స్పోర్ట్ నుండి వచ్చిన ఆడపడుచుగా నేను వీళ్ళ సమస్యలను అర్థం చేసుకుంటున్నాను. ఇవాళ ప్రతి దానికి డీజిల్ దగ్గర నుంచి స్పేర్ పార్ట్ల వరకు ప్రతి దానికి రేట్లు పెరిగాయి. అలాగే ట్యాక్సులు, రెండు పూటలా తినలేనటువంటి పరిస్థితుల్లో రవాణా వ్యవస్థ ఉంది అంటే గవర్నమెంట్ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాటిని ముందుగా పరిష్కరించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. అలాగే వాళ్ళు స్థలం ఒకటి అడిగారు. ఆ స్థలం ఇప్పించే విధంగా సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారికి వీళ్ళ వినతి పత్రాన్ని నేను అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు
అలాగే ఇవాళ స్పేర్ పార్ట్లు కానివ్వండి, ఏదైనా డీజిల్ కానివ్వండి, దేనికి కూడా అన్ని విపరీతమైన ధరలతోటి వీళ్ళకి వెహికల్ ఇవాళ కొత్త వెహికల్ తెచ్చుకుంటాము, కానీ రేపటి రోజున ఆ స్పేర్ పార్ట్ మనకు దొరకదు. అది మనం బయట కొనుక్కుంటే చాలా రేట్లు. అలాంటి పరిస్థితులు మనం అంతా బాగుంది అనుకునేసరికి అన్ సీజన్ రావడం, లేదా బండికి ఇంకేదో ప్రాబ్లం రావడం. ఇవాళ రోడ్డు మీదకి వెళ్తే మనం సరిగ్గా ఉన్నా సరే ఎదుటి వాళ్ళు సరిగ్గా లేక బండ్లకి రకరకాల యాక్సిడెంట్లని అలాంటివన్నీ కూడా చూస్తున్నాము. ఒకరు చేసిన తప్పుకి ఈ రవాణా వ్యవస్థలో ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో చిన్నాభిన్నం అవుతున్నాయి. అలాంటి పరిస్థితుల్ని నేను చాలా సార్లు కళ్ళారా చూసి నాకు చాలా బాధ అనిపించేది. అలా ఉండకూడదు. డ్రైవర్ అంటే అతను కూడా వ్యవస్థలో ఒక భాగమై కుటుంబాన్ని పోషించుకుంటూ రవాణా వ్యవస్థ దేశానికి వెన్నెముక. అలాంటి రవాణా వ్యవస్థ బాగుంటేనే దేశం అంతా బాగుంటుందని నా అభిప్రాయం వ్యక్తిగతంగా. వీళ్ళకి ముందు ముందు మార్కెట్ యార్డ్ ద్వారా వీళ్ళ సమస్యలన్నిటినీ గమనిస్తూ వీళ్ళకి నా సహాయ సహకారాలు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇక మీరే మా ఆడపడుచు. మా కుటుంబ సమస్య మీ కుటుంబ సమస్య ఒకటే. దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత మీ భుజస్కంధాలపై తీసుకున్నారు కాబట్టి మేము మీకు సహకరిస్తాము. మీరు మాకు అదే రకంగా చేసి మా ఆడపడుచుగా చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాము. ఇదే మళ్ళీ 15వ సంవత్సరం జరిగే ఆ యానివర్సరీ ఆ టైంలో మాకు ఇంకొక ఆడపడుచున్నారు యూనియన్లో. ప్రజెంట్ ఇప్పుడు సిఐ అంజలి గారు ఉన్నారు. ఎన్నోసార్లు యూనియన్ పెట్టడం జరిగింది, తీసేయడం జరిగింది. ఆ మేడం గారు వచ్చారు ఆ రోజున, కొబ్బరికాయ కొట్టారు, వెళ్ళారు. దినదినాభివృద్ధి చెందుతూ ఇవాటికి 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మీరు వచ్చారు కాబట్టి ఈ సందర్భంగా ఈ జరగబోయే రోజులలో మీరు మేడం గారు అంతా కలిసి చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకున్నారు.
దాన్ని చెప్పండి.